జాతీయ అధ్యక్షుని హోదాలో గౌరవశ్రీ పద్మశ్రీ నందకృష్ణ గారి ఆదేశానుసారం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నరేండ్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది గత ముప్పై సంవత్సరాల ఉద్యమం మాకు సుప్రీంకోర్టు రూపంలో జడ్జిమెంట్ రూపంలో కళ సహకారమైంది మొక్కవోని దీక్షతో రెండు రాష్ట్రాల్లో మాదిగలు మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని వందకృష్ణ మాదిగారు చేసిన పోరాటం సమాజానికి అంత విదితమే ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు క్షుణ్ణంగా ఈ కేసును పరిశీలించిన విధా ఇది సభపై వర్గీకరణ చేయడం మాదిగలు మాదిగ ఉపకులాలకి సమానమైనటువంటి అవకాశాలు దక్కాలంటే నేను ఒక జడ్జిమెంట్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా అందరికీ తెలుసు దాని ఫలితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అడ్మిషన్స్లో అన్నింటిలోనూ కూడా విద్యార్థులకు సమాన అవకాశాలు దక్కుతున్నాయి అందుకు మేము ముఖ్యంగా ముందుగా అందకృష్ణ మాధ్య గారికి కొత్త కితాభివందనలు తెలియపరుస్తూ అందులో భాగంగానే ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టుకి కృతజ్ఞతాపూర్వకంగా జడ్జిమెంట్ డేను ప్రతి సంవత్సరం నిర్వహించాలని మాదిగలయస్ ఫెడరేషన్ తీర్మానం చేసింది ఈ తీర్మానంలో భాగంగా మొట్టమొదటిసారిగా రాజమండ్రిలో ఆగస్టు ఒకటో తేదీన పెద్ద ఎత్తున జడ్జిమెంట్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గౌరవ పద్మశ్రీ నందకృష్ణ మాధవి గారిని కూడా సన్మానించుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి న్యాయవాద మిత్రులు ఎంఆర్పిఎస్ మరియు దాని అనుబంధ సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసము మా న్యాయవాద మిత్రులందరినీ మాదిగ లాయర్స్ ఫెడరేషన్ న్యాయవాద మిత్రులందరినీ సమావేశపరిచి కార్యక్రమం నిర్వహించడం కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది ఒకటో తేదీన మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో గొప్ప సన్మాన సభ గౌరవ పద్మశ్రీ మందాకృష్ణ మాదిగారు జరుగుతుంది కావున మిత్రులందరూ రెండు రాష్ట్రాల నుంచి అత్యధికంగా న్యాయవాద మిత్రులు తరలి రావాలని కోరుతూ ఉన్నాను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అలాగే ఈరోజు మాదిగ జాతి యావత్తుకి ఇంత గొప్ప అవకాశాన్ని అందించినటువంటి యొక్క మాదిగల మహాత్ముడు సంపూర్ణ ఆరోగ్యంతో వారి పిల్లా పాపలతో వారి అందరూ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని ఈరోజు అన్నవరంలోని వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దగ్గరికి వచ్చి దర్శించుకొని వారి పేరు మీద పూజ కూడా చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ వీరదాస్ వెంకటరత్నం మాదిగా మాదిగలయర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు